ఆ ఫామ్లో నాకు ఇష్టమైంది, బాగా నచ్చిన కోడి ఒక మూడు సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర ఆరు పందాలు చేసిందండి. ఇప్పుడు దెబ్బ కానీ ఏమీ లేదు, చాలా మంచిదండి. ఇప్పుడు నెమల పట్టాలు ఉన్నాయి చూడండి, దీని అనగారి దిగినాయి. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి దగ్గర దగ్గర ముప్పై నెమల పట్టాలు ఉన్నాయండి. ఇప్పుడు బయటకి ఇచ్చిన సక్సెస్ అనేది అలాగే ఉంటుందండి, ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. అదండి. దీని పందాలు వేసిన వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. అదండి. ఎంతకైనా వేసుకునే కోడిపిల్ల వెలకట్లేదండి మెయిన్. ఎవరు అడిగినా దీన్ని ఇవ్వలేని కోడిపిల్ల. అదండి. అన్ని కోళ్ళని చూపించలేం కాబట్టి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ చూపించానండి. వాటిలో లేని రంగు అంటూ ఉండదు, అన్ని రంగులు ఉంటాయి. అన్నీ ఏకరంగు కోడిపిల్లలేనండి. దెబ్బలాట కూడా అలాగే ఉంటుంది. ఏదన్నా సరిగ్గా దెబ్బలాడని కూడా ఉందంటే పక్కన పెడతాను, ఇది పందానికి పనికిరాదని చెప్తానండి. అదండి. దీంట్లో ఇది ఇస్తాను ఇది ఇవ్వను అనేది ఉండదు, ఏదైనా ఇస్తానండి. వాళ్ళని ఈ పందానికి పనిచేస్తే ఇది ఇంతకు వస్తే ఇంతకు వస్తుంది అని చెప్తాను, దాన్ని బట్టి అండి. అలా అనేటప్పటికీ ఊరికి ఒక ఆరు ఏడు దొడ్లు పడుతున్నాయండి, దానివల్ల కంప్లైంట్లు వస్తున్నాయండి. ఇక్కడ వాతావరణం మంచిది, అడవి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎక్కడ చుట్టుపక్కల దొడ్లు లేవు కాబట్టి డిసీజ్ అనేది రాదండి. ఈ పాములు నత్తల మందు ఒకటి తప్ప వేరేది ఎప్పుడన్నా ఏదన్నా చలికి కానీ ఏదన్నా మేత రక్క ఏదన్నా చేసుకుంటాం తప్ప రెండోది ఉండదండి.
మీరు బ్రీడింగ్ లైన్లో ఉన్నారు కాబట్టి బ్రీడింగ్లో మీరు తీసుకోవాలి తీసుకునేటువంటి జాగ్రత్తలు ఏంటండి?
అవునండి. బ్రీడింగ్లు అంటే నేను బయట నుంచి అన్నీ తేనండి, పెట్టలు కానీ అవి కానీ మన సొంత లైన్ ఉంటే వాటికి వేస్తాను. పెట్టలు అనేది మార్చనండి, అయ్యే ఉంటున్నాయి. అవి ఫస్ట్ నుంచి సక్సెస్గానే ఉన్నాయి నాకు. ఎవరికైనా ఇచ్చిన వాళ్ళకి కూడా సక్సెస్ అనిపిస్తున్నాయి. ఇప్పుడు మామూలుగా ఒక వంద పిల్లలు దిగినాయి అనుకోండి, దాంట్లో ఒక యాభై పెట్టలు యాభై పుంజులు వస్తున్నాయి. దాంట్లో మనకి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్న క్వాలిటీ వస్తున్నాయండి. మిగిలిన ఒక టెన్ పర్సెంట్ పోతున్నాయి, మిగిలిన ఫిఫ్టీన్ పర్సెంట్ ఒక యాభై వాళ్ళకి చిన్న పందాలకి వాళ్ళకి వస్తున్నాయి. ఎవరు వేరే వాళ్ళకి వస్తే వాళ్ళకి లాట్ ప్రకారం ఇచ్చేస్తున్నాను. ఈ క్వాలిటీ అనేది పక్కన పెట్టి నేను మేపుతున్నానండి. వాటిలో డ్యాగ దీని తండ్రి ఉండేది మన దగ్గర, ఒక ఎనిమిది పందాలు చేశాక ఇంటికి వచ్చి చచ్చిపోయిందండి. దాని దిగిన ఒక ఎనిమిది పట్టాలు ఉన్నాయి, ఎనిమిది తెల్ల చెంపలు వస్తే ఇదే రంగు అండి. పై కోడి పిల్ల ఆంది కానీ చాలా చాలా గొప్ప అండి.
ఓకే.
వీటిలో క్వాజ అయిపోయింది అనేది లేదండి, చాలా మంచి. తీసుకెళ్ళి కూడా అదే సక్సెస్ చెప్పారు. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి కూడా అంత మంచి అండి. తెల్ల చెంపలు, ఈ పసింగల్ డేగ తలకాయ అలా ఊపుతూ ఉంటుందండి, చాలా మంచి అండి. ఏదన్నా కోడొస్తే పక్క పక్కకి వెళ్ళిపోద్ది, అవకాశం దొరికినప్పుడు ఐదారు కాళ్ళు ఆ కాళ్ళకి పందెం అయిపోతుందండి.
ఒక విన్నర్ ఉంది, ఒక మంచి ఐదు లక్షలు పది లక్షల పందెం కొట్టింది. దాన్ని ఒక విన్నర్ మంచి పోరాట పట్టి ఉన్నటువంటి పెట్టతో కలుపుకుంటే దానికి వచ్చేటువంటి పిల్లల్లో సక్సెస్ రేట్ ఎంత ఉంటుందండి?
ఇప్పుడు ఒకటండి, మనం పందెం ఐదు లక్షలు పొడిచింది, పది లక్షలు పొడిచింది అని కాదండి, మెయిన్ పెట్టండి.
ఉమ్. ఉమ్.
పెట్టను బట్టి మనం వేసుకుంటాం. దాన్ని బట్టి దాని దగ్గర తల్లి మంచిది అనుకోండి, మామూలు సెవెంటీ పర్సెంట్ దాకా వస్తాయండి.
ఉమ్. ఉమ్.
వస్తే దాంట్లో మనం క్వాలిటీ ఏరుకుని దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పక్కన పెట్టుకుంటాం, మామూలుగా మంచి పందానికి వస్తాయని మిగిలిన అలా ఉంటుందండి. మెయిన్ తల్లేనండి.
ఉమ్.
తల్లి అనేది ఎవరు అమ్మరు, వాటిని నమ్మకంతో ఇవ్వాలి.
ఉమ్.
కానీ ఇప్పుడు బయటికి వెళ్ళి మేము వాళ్ళ దగ్గర తెచ్చాం, వీళ్ళ దగ్గర తెచ్చాం, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర తెచ్చామని యాభైలో లక్షలు వేస్తారు, తగలేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
తగలేసిన వాళ్ళు మంచిది ఎవరు, మంచి దొడ్లోకి వెళ్ళి బాబు నేను ఈ పెట్టనిస్తానని పది పెట్టలు తిరిగే కాడ లక్ష అయినా ఇవ్వచ్చండి.
ఉమ్. ఉమ్.
అలా ఎవరు, అలా ఇవ్వక చాలామంది ఇబ్బంది పడి లాస్ అవుతున్నారండి.
ఉమ్. ఉమ్. ఆ విన్నర్ని కా- అది కన్నె పెట్టలను వదిలిపెడతారా లేకపోతే రెండో కరు పెట్టలను వదిలిపెడతారా? మీ దగ్గర బ్రీడింగ్లో ఎలా చూసుకుంటారు సార్ చెప్పండి.
ఇప్పుడు మామూలు నేను పిల్లలు దింపినప్పుడు ఒక వంద పెట్టలు వస్తాయండి.
ఉమ్.
వాటిలో ఒక పది పెట్టలు సెలక్షన్ చేస్తా.
ఉమ్.
చేసి వేరే పెట్టలో ఉన్న దాంట్లో వేస్తే దెబ్బలాడ దెబ్బలాడుకుంటాయండి.
ఉమ్.
దాంట్లో పెట్ట దెబ్బలాట విధానం ఎలాగుంది, ఏంటి అసలు ఎలా దెబ్బలాడుతుంది మామూలుగా అని నేను దాన్ని బట్టి సెలక్షన్ చేసుకుంటానండి. పెట్టని చేసుకుని దాన్ని నేను తీస్తానండి.
ఉమ్.
అది నువ్వు మామూలు ఒక ముప్పై సెంట్ల దాంట్లో వల కడతానండి. వల కట్టి ఒక ఆరు పెట్టలో ఒక బేడర్ని వేస్తా. మనం ఈ రంగు ఈ రంగు అనుకుని వాటిని పేర్లు రాసి పక్కన పెట్టుకుని దీనికి ఇది వచ్చింది, దీనికి ఇది వచ్చింది, మనకి ఇలా దెబ్బలాడుతున్నాయి అనేది మనకి తెలుస్తుందండి.
ఉమ్. ఓకే. అసలు ఒక కోడికి ఆ, రంగుల పరంగా ఎన్ని రంగులు వస్తే అసలు అట్రాక్టివ్గా ఉంటుంది? కోళ్ళు ఎన్ని రంగులు, ఏక రంగు ఇది బాగుంటుందా, మల్టిపుల్ కలర్స్?
అది రంగు అనేది మనం చెప్పలేమండి. అది కలిపిన దాన్ని బట్టి చెప్పింది పెద్ద పెద్దోళ్ళు కానీ ఈ రంగు కలిపితే ఇలా వస్తుంది ఇలా వస్తుంది అని చెప్పేవారు కానీ అది మనకు తెలియంది గొప్ప మనకి రాదండి. అది వేసిన దాన్ని బట్టి ఓహో ఈ రంగులు వచ్చినాయి అని అనుకుంటామే కానండి, అది మనం రంగు అనేది మన
ఓకే. మీ అనుభవంలో మీ ఫామ్లో ఓల్డ్ లైన్లో ఓల్డ్ రంగుల్లో ఏ రంగులు ఎక్కువ పెట్టినాయండి, ఎక్కువ పందాలు చేస్తారు?
నాకు ఓల్డ్ రంగుల్లో నెమళ్ళు బాగా టాప్ అండి. నాటిలో నెమళ్ళు బాగా టాప్ అండి. ఒక మాదిరి టాప్ కాదు, పచ్చకాకులు, నెమళ్ళు, అబ్రాసులు.
ఓకే.
నెమళ్ళు అంటే అసలు ఏది పట్టుకెళ్ళినా మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ అండి. అప్పుడే కాదు ఇప్పుడే కాదు, అంటే మనం అమ్మిన దాంట్లో ఇది పందానికి వస్తుందని చెప్తారు, వాళ్ళు తీసుకెళ్ళి వేరే వేరే వేసి బలం చూసుకోకుండా వాళ్ళు తీసుకెళ్ళి గచ్చుమే కట్టేసి దాన్ని శ్రద్ధ చేయకుండా అయితే మనం చెప్పలేం కానండి. తీసుకెళ్ళి వేస్తే మనం దాని క్వాలిటీ ప్రకారం మనం చూసుకుని వేసుకుంటే బాగానే ఉంటుందండి.
ఓకే. వాటికి మేతలు అంటే ఏ టైంలో ఎన్నిసార్లు ఇస్తే హెల్తీ అండి? దానికి పుష్కలంగా నీళ్ళు ఇచ్చి మేతలు అనేటువంటి ఏ టైంలో పెడితే బెటర్ అండి?
ఏంటండి ఇప్పుడు మార్నింగ్
చలికాలం అయితే ఎన్నిసార్లు, వర్షాకాలం అయితే ఎన్నిసార్లు, ఎండాకాలం అయితే ఎన్నిసార్లు ఇచ్చుకుంటే బెటర్?
ఒకటండి, మేత అనేది ఎప్పుడైనా ఒకసారి పెడతామండి మేము. ఇప్పుడు పండుగ తయారులు అంటే మార్నింగు ఈ పిక్కలోను ఈ కైమా వేసుకుంటాం, కోడి బాడీని బట్టి వాటిని బట్టి. మేత అనేది మూడు గంటలు పెడతామండి. గాబులు వేసి బయట నుంచి తెచ్చి లోన్ పెడతామండి. మేత అనేది ఎప్పుడు ఒకసారి పెడతామండి మేము.
ఈ ఇలా మేతలు పెట్టడం కానీ చేయటం వల్ల కానీ వాళ్ళకి తాళ్ళ మీద వేసే విషయంలో కానీ ఈ తయారీలు మీరు కొత్తగా ఈ రెండు మూడేళ్లలో గ్రహించినటువంటి అంశాలు ఏంటి సార్ చెప్పదగి?
ఏమీ లేదండి, ఎప్పుడైనా ఒకటేనండి. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, అంత పెడుతున్నారు, ఎంత పెడుతున్నారు, అదని ఇదని చెప్పే కోళ్ళు పాడు చేసుకుంటాం తప్పండి. ఇప్పుడు మన పెద్దోళ్ళు ఉన్నారు, ఏమి పెట్టేవాళ్ళు కాదు, ఆ మెరుకులు వేసేవాళ్ళు వేసేవాళ్ళు. ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారండి, సంజయ్ రాజు గారు అని వీళ్ళు అని ఉన్నారు, ఆయన కొద్ది మెరుకులే పెడతారు, ఏం పెట్టరు. మరి అటువంటి కూడా బాగానే దెబ్బలు అవుతున్నాయండి.
మనకు కావాల్సినటువంటి రంగులు కానివ్వండి, మనకు కావాల్సినటువంటి జాతి లక్షణాలు కానివ్వండి, ఒకటి రావాలంటే కనీసం ఎన్నిసార్లు అవి కలుపులు మార్పు చేర్పులు చేసుకుంటూ వెళ్తే స్టాండర్డైజేషన్ చేయగలమండి.
ఒకటండి, మనం ఎన్నిసార్లు అని మార్పులు అనేది మనం చెప్పలేమండి. ఇప్పుడు కోడి మనం వేసామనుకోండి, ఇప్పుడు ఆరు పెట్టలు వేస్తున్నాం. ఆరు పెట్టలు అనేది ఇప్పుడు గూట్లో గుడ్లు పెడతాయి, ఏ పెట్టకి ఏదైనా వచ్చింది అనేది ఇప్పుడు దాని గురించి ఇంట్రెస్ట్ ఉండి దగ్గరుండి చేసేవాళ్ళు అయితే తెలుస్తుందండి. ఈ ఆరు పెట్టలో దీనికి వచ్చింది, దీనికి వచ్చింది, తండ్రికి వచ్చింది అని అనుకుంటామండి. అదే దాన్ని బట్టి
అలా చేసుకుంటే అలా అంత ఇంట్రెస్ట్ చేస్తే ఎన్నాళ్ళకి మనం బ్యాచ్ ఒక సెట్ చేయగలం, ఒక క్వాలిటీని సెట్ చేయగలం.
అలా నేను లెక్కేసుకుంటే దగ్గర దగ్గర ఇప్పుడు నాకు నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి తెలుసండి. నాకు అరవై సంవత్సరాలు, పది సంవత్సరాల్లోనే కోళ్ళు నట్టుకున్నాను. నాకు యాభై సంవత్సరాలు పట్టిందండి. నేను బయట అందరి దగ్గర కోళ్ళు కొని వేసాను కానీ అంత సక్సెస్ లేదండి.
సార్ ఇంతకు ముందు ఇది ఫలానా గారు ఫలానా ఆయన కోడి, ఇది ఫలానా డింకి కోడి, ఇది ఫలానా రాజు గారి కోడి, ఫలానా రావు గారి కోడి, ఇలా చెప్పుకునేవాళ్ళు కదా సార్. ఇవాళ వచ్చేటప్పటికి మన కోడిని ఎక్కడైనా సరే వేరే జిల్లాలోనూ ఏరే అడవిలో వదిలిపెడితే ఇది మన బ్రీడ్ ఫలానా బ్రీడ్ అని మనం ఎందుకు చెప్పలేకపోతున్నాము?
అవునండి. చెప్పలేకపోతామంటే ఒకటండి, ఇదివరకంటే పెద్దోళ్ళు ఉండేవారు, శారీరకంగా దింపేవారు, వాళ్ళు ఎవరికి ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏముంది, ప్రతి అమ్ముకునేవాళ్ళు ఇది కేఎస్ఎన్ఆర్ గారి బీడు అంటున్నారు, నల్లారి గారి బీడు అంటున్నారు, కృష్ణ గారి బీడు అంటున్నారు, ఇప్పుడు మన జీకే గారి గుడివాడ ప్రభాకర్ గారి బీడు అంటున్నారు. అది అనేది వాళ్ళు సొంతంగా దగ్గరుండి వాళ్ళు తెచ్చి వాళ్ళ దొడ్లోకి వెళ్ళి వాళ్ళు పట్టుకుని ఇస్తే అది మంచిదండి. వీళ్ళు రకరకాలుగా చెప్పి ఆ పెద్ద పెద్ద వాళ్ళు పేర్లు పాడు చేసి చెంది వాళ్ళని ఇబ్బంది పెడతాం తప్ప ఏముందండి.
ఈ పరిస్థితుల్లో కొత్తగా వచ్చేవాళ్ళు, ఈ IT నుంచి వచ్చే వాళ్ళకి మీరు చెప్పే సలహా ఏంటండి? బ్రీడ్ సెలక్షన్ పరంగా కానివ్వండి, రంగు పరంగా కానివ్వండి, మేత పరంగా మీరు ఇచ్చే సలహా ఏంటండి?
ఒకటండి, నేను చెప్పేది చాలామందికి పోయిన సంవత్సరం వీడియో కూడా అదే చెప్పాను, ఇప్పుడు కూడా అదేనండి. కోడి అనేది ఎవరిని నమ్మొద్దు. ఇప్పుడు మన సావాసం ఫ్రెండ్లీ మీదే నడవాలండి. అది ఇప్పుడు మన సావాసం మీద మనకు బాగా పరిచయం అయ్యి మనం వాళ్ళ ఇంట్లో ఒక మనిషి కింద ఉంటే మనం నమ్మి ఈ పెట్టను పట్టుకెళ్ళు, ఈ పుంజుని పట్టుకెళ్ళు అని వేస్తే గొప్పోడేనండి. లేకుండా ఇప్పుడు మనం ఏదో ఇలాగా పలానా ఊరి దొడ్లోంచి తెచ్చాను నేను నాలుగు గుడ్లు, అవి పిల్లలు దిగినాయి ఎవరికి చెప్పకు అని ఇచ్చేదంతా ఇది మోసమేనండి. వాళ్ళ దొడ్లోంచి పెట్టలు రావు, పిల్లలు రావు, ఇవన్నీ మోసమేనండి. ఇలా పెట్టేసి నేను ఎక్కడో తెచ్చానని సంవత్సరంన్నర మేపి ఒక ఐదారు లక్షలు తగలేసుకుని దొడ్డికి వాళ్ళకి మనుషులకి పాడైపోయిన వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారండి నాకు తెలుసున్న వాళ్ళు. అదండి
ఎన్ని కోళ్ళు అసలు ఎన్ని పెట్టలు ఎన్ని పుంజులతో స్టార్ట్ అవ్వాలి? వీటితో పిల్లలతోనో ఒరుగులతోనో లేకపోతే తల్లి పెట్టలతోనో స్టార్ట్ అవ్వాలి, దేంట్లో స్టార్ట్ అవ్వాలి చెప్పండి?
ఒకటండి. అది చిన్నప్పటి నుంచి తాత తండ్రుల దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు అయితే జాగ్రత్తగానే ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళు అలాగా పాతాటలు నిలబెట్టుకుంటా చేసుకుంటా వాళ్ళు గొప్పకెళ్ళి చేసేవాళ్ళు కాదండి. ఒక పది పదిహేను ఇరవై దింపుకుంటున్నారు. వాళ్ళు నాలుగు పందెం వేసుకుంటున్నారు, నాలుగు పెద్దోళ్ళు అమ్ముకుంటున్నారండి. వాళ్ళు సక్సెస్లోనే ఉన్నారండి. కొత్త వాళ్ళు ఉంటున్నారు చూడండి, చదువుకుని వెనకాల తిరిగి ఇప్పుడు కోడి లక్ష రెండు వేల లక్షలు అని చెప్పి చేసి పెట్ట నలభై వేలు అని వీళ్ళు ఎక్కువ శాతం పోతున్నారండి. ఈ హైదరాబాద్లో కూడా ఎక్కువ దొడ్లెట్టి పోతున్నారండి. హైదరాబాద్ పెడుతున్నారు, ఆంధ్రాలో పోతున్నారు. దానివల్ల సక్సెస్ లేక అమ్ముకుంటాం రాక మార్కెటింగ్ తెలియాలి కదండి. ఇప్పుడు బ్రాండ్ ఉంది, బ్రాండ్ ఉన్నవాడి దగ్గరికి వెళ్తారు, లేని వాడి దగ్గరికి వెళ్ళరు కదండి,
మంచి కోడి నాకు వెళ్దారు.
వెళ్ళరండి. ఒకటండి, ఇప్పుడు మామూలుగా నా దగ్గరికి వస్తారండి, కొత్తగా దొడ్డు పాము పెట్టుకునే వాళ్ళు వస్తారు. మొన్నటిదాకా పోయిన సంవత్సరంగా మొన్న ఒక నెల ముందు కూడా నేను ఎవరినైనా పెట్టలు అడిగితే ఇచ్చేవాడిని కాదండి. ఇవ్వను అన్న, ఇవ్వనంటే వేరే వాళ్ళు ఒక ఐదుగురు ఆరుగురు బయట కొన్నారండి. కొని పెట్ట ముప్పై వేలు పాతి వేలు పదివేలకి అలా కొన్నారండి. కొన్ని పాడైపోయారు. నా కళ్ళ ముందే నేను వెళ్ళి చూశాను. చూస్తే ఈ దెబ్బలాడక చేయక పాడైపోయి ఉన్నారు. కోళ్ళు చూస్తే పెద్ద పెద్ద రేట్లు తెచ్చారు. అందుకని వాళ్ళు కూడా నేను ఒకటే చెప్పా, మీరు నమ్మకంతో వెళ్ళాలి కానీ ఇలా వెళ్ళి పాడైపోతున్నారు, ఇంటికాడ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. దగ్గర దగ్గర ఈ ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల దాకా పాడు పాడు చేశారండి వాళ్ళు. ఐదుగురు నాకు తెలుసుండి ఈ ఆరు నెలల్లో పాడైపోయారు. పాడైపోయాక పోయిన సంవత్సరం కూడా అదే జరిగిందండి. ఇంకా దాని గురించి ఇప్పుడు నేను ఒకటే అన్నా, ఇప్పుడు నాకు ఎలాగో వంద పెట్టలు వస్తున్నాయి సంవత్సరానికి, మీకు ఏది కావాలన్నా ఇస్తా. బేడర్ అంటారా, నచ్చింది పట్టుకెళ్ళండి, ఇది బేడర్ పని చేస్తుంది, ఇది పనికిరాదు, దీని రేట్ ఇది అని చెప్తాను, పట్టుకెళ్ళండి అని చెప్తున్నానండి. ఇప్పుడు నాకు దొడ్డు పెట్టినప్పుడు పన్నెండు పదమూడు సంవత్సరాల నాడు ఎక్కువ కోళ్ళు వచ్చాయండి. ఒక నాలుగు ఐదు వందల పట్టాలు వచ్చాయండి. క్రమేపం ఒక రెండు వందల కన్నా ఎక్కువ రావట్లేదండి. అంటే దొడ్డి పే మామూలు ఎక్కువ రోజులైంది, మనకేమో ఖాళీ లేక ఈ దీని మీద శ్రద్ధ కొద్దిగా తగ్గి లేదండి. ఇప్పుడు ఒక్కొక్కరు ఆరు వందలు వెయ్యి కోడి అమ్ముతున్నానంటే వెయ్యి కోడి అనేది ఎవరికి నాలుగు దొడ్లు పెట్టినా ఐదు దొడ్లు పెట్టినా మామూలుగా వచ్చే రెండు వందలు నూట యాభై ఎన్నో వస్తాయండి. ఈ బయట నుంచి కూడా తెచ్చి అమ్మి ఇలా చేస్తున్నారండి చాలామంది. అదండి. ఇప్పుడు పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళారనుకోండి, అదే బీడింగ్ క్వాలిటీ రెండు లక్షలు అంటారు, మూడు లక్షలు అంటారు, ఐదు లక్షలు అంటారు. ఇప్పుడు మళ్ళాంటి వాళ్ళ దగ్గరికి వచ్చానండి, యాభై నుంచి లక్ష రూపాయలకి చాలా గొప్ప కోడిని ఇస్తున్నాం. ఒకటండి, ఎవరికైనా ఇప్పుడు కొత్తగా చాలామంది వస్తున్నారండి. వచ్చిన వాళ్ళు మామూలు పెద్ద దొడ్లు కన్నా చిన్న చిన్న దొడ్లలో మంచి కోడి ఉంటుందండి. మంచి కోడి ఉంటుంది. కోడి మామూలు బయట లక్ష రూపాయలు అనుకోండి, చిన్న వాళ్ళ దగ్గర అదే బీడి తెచ్చుకుని కష్టపడి సంపాదించుకునే వాళ్ళ దగ్గర ఉంటున్నాయండి. పెట్ట పదివేలకి పదిహేను వేలకి అలా వస్తున్నాయి. బీడింగ్ క్వాలిటీ కూడా ముప్పై వేలు నలభై వేలు యాభై వేలకి వస్తున్నాయి. వాళ్ళ దగ్గర తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఇప్పుడు సక్సెస్లోనే ఉన్నారండి. నేను చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అదండి. ఇప్పుడు పెద్ద దొడ్లు కంటే పెద్ద బ్రాండ్ని బట్టి ఏదైనా ఉంటుంది కదండి. అదండి. ఆ బ్రాండ్ వాడుకుని పాడైపోతున్నారు, అయ్యేమో సక్సెస్ అవుతుల్లా.